ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 21వ తారీఖు ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య అనేది మనకు రాబోతుందండి. ఈ గ్రహణం అనేది చాలా పవర్ఫుల్గా వస్తుంది. ముఖ్యంగా అండి, మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ మగపిల్లల మీదగా ఈ గ్రహణం యొక్క కీడు అనేది వస్తుంది అని మనకు వేద పండితులు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మీరు ఈ చిన్న పరిహారం అనేది చేయాల్సిందే. లేదంటే మాత్రం కీడు ఇబ్బందులు అనేవి తప్పవు. ఎందుకంటే చాలామంది ఇలాంటివి అసలు నమ్మరు. ఇలాంటివి ఇప్పుడు కూడా ఈ రోజులో కూడా నమ్ముతారా అని చాలా తేలికగా తీసేస్తూ ఉంటారు. కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీకు ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఖర్చు లేని పరిహారం అండి ఇది. ఎవరైనా సరే పెద్దవాళ్ళు మనకి ఏ మాటైనా ఊరికే చెప్పరు కదా, ఏదో ఒక కారణం అనేది లేకుండా కూడా చెప్పరు. కాబట్టి ఏముంది అని చెప్పేసి తీసి పడేయకుండా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ చిన్న పరిహారం తప్పక చేసుకోండి. ఇది చేయటం వల్ల మీకు నష్టమైతే ఏమీ జరగదు కదండి, లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఏం మాత్రం ఉండదు. ఖచ్చితంగా మీకు మంచి అనేది జరుగుతుంది. అందులోనూ ఖర్చు లేని పరిహారం. ఎందుకంటే మగపిల్లలు అంటే ఇంటికి చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటారు. ఇంటికి మగపిల్లవాడు చాలా ముఖ్యం కాబట్టి చాలామంది ఏంటంటే ఎన్నో బాధలు పడి మగపిల్లల కోసం ఎదురు చూసి మరి చాలా ఆశతోటి మగపిల్లల్ని అన్ని కని పెంచుకుంటూ ఉంటారు. కళ్ళు మొత్తం వాళ్ళ మీదే పెట్టుకొని బతుకుతూ ఉంటారు కూడా. అలాంటి మగపిల్లల్ని మనం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న దిష్టి దోషాలు కావచ్చు, నరదోషాలు, ఏడుపులు, ఇవన్నీ కూడా ఈ పరిహారాలు ఇలాంటివన్నీ చేసి ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే మనం ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా పెంచుకోవడం కూడా తల్లిదండ్రులుగా ముఖ్యమైనటువంటి మీరు చేయవలసిన పని. గ్రహణం ఏంటంటే మనకి ఎప్పుడు కూడా కీడుతూనే వస్తూ ఉంటాయండి. కాబట్టి ఈ గ్రహణం టైంలో ఒక్కసారి గ్రహణం అనేది ఒక్కొక్క రకంగా మనకేంటంటే చెడును కూడా సూచిస్తూ ఉంటుంది, కీడు సూచిస్తుంది. కాబట్టి ఈసారి ఏంటంటే ఈ గ్రహణం అనేది మగపిల్లలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని రకాల వంటి ఇబ్బందులు, సమస్యలు ఏదో ఒక విధంగా తలెత్తేటువంటి అవకాశం అనేది ఉంది అని పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవడం వలన మీరు పూర్తిగా ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. మీ బిడ్డను క్షేమంగా మీరే కాపాడుకున్న వాళ్ళే అవుతారు. ఎందుకంటే మగపిల్లలు పదే పదే ఎక్కువగా బయట తిరుగుతూ ఉంటారు. మగపిల్లల మనస్తత్వానికి ఆడపిల్లల మనస్తత్వానికి చాలా తేడా ఉంటుంది కూడా. మనకి ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఇద్దరు ఒకటే అయినప్పటికీ కూడా, కాకపోతే ఏంటంటే ఇక్కడ మగపిల్లల విషయంలో ఇంకొంచెం ఎక్కువ కేర్ అని చూపిస్తూ ఉంటామండి. ఎందుకంటే ఇంటి యొక్క వారసత్వాన్ని నిలబెట్టేవాడు కాబట్టి.
ఎన్నో అగసాట్లు పడి ఎన్నో మొక్కులు మొక్కి మగ సంతానం కోసం ఎన్నో ఆశలు పడుతూ ఉంటారండి. ఆడబిడ్డ మగబిడ్డ ఇద్దరు సమానులైన ప్రతి కుటుంబానికి ఒక వారసుడు కావాలని ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే. మన తర్వాత వెనుక తరాల వాళ్ళకి తను చాలా ముఖ్యమైన వాడు. ఇలా మగపిల్లవాడు ఎన్నో రకాల వంటి బరువు బాధ్యతలతో కుటుంబం యొక్క భారాలు మోయవలసిన పరిస్థితి అనేది మగపిల్లల మీదే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరండి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు మగపిల్లల అంటే కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా కన్న తల్లికి ఉంటుంది. ఆడపిల్లలు మనస్తత్వం ఒక రకంగా ఉంటే మగపిల్లల మనస్తత్వం ఇంకొక రకంగా భిన్నంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఏంటంటే బయట నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటారు, నలుగురు స్నేహితులతో కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. కాబట్టి ఎటువంటి చెడు అంటే గ్రహం అనేది మనకు అనుకూలించినప్పుడు ఇలాంటి గ్రహణాల వల్ల ఏంటంటే వాళ్ళ ఆలోచనలు విధానాలు అనేవి మారిపోతూ ఉంటాయండి. ఏదో ఒక విధంగా వాళ్ళకి కలిసి రాకుండా ఉండడం అంటే మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఆ దోషాలు అనేవి తీసుకోకపోతే వాళ్ళ ఆలోచన విధాలు మార్చడం అనేది కష్టం. అంటే చెడు స్నేహాలు పట్టడం, పిల్లల చేతికి అందకపోవడం, పెద్దవాళ్ళను లెక్క చేయకపోవడం, రకరకాలుగా చెడు అలవాట్లు చేసుకుంటూ ఉంటారండి. ఇలాంటివన్నిటికీ కూడా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలకి ఈ పరిహారం అనేది మీరు చెయ్యాలి. ఒకవేళ చేయకపోతూ కీడు అలాగే దిష్టి దోషాలు నరదిష్టి అలానే ఉంటాయి. ముఖ్యంగా ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే కీడుతో పాటుగా దిష్టి కూడా పోతుందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది మగపిల్ల ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా పాటించాల్సిందే. మీకు మగబిడ్డ ఒక్కరున్నా ఇద్దరున్నా ఎంతమంది ఉన్నా సరేనండి, ఈ ఒక్క పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఈ నెల 21 ఆదివారం రోజున ఏంటంటే సూర్యగ్రహణంతో కూడుకుని ఈ అమావాస్య ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణం ఎప్పుడు కూడా చెడునే సూచిస్తుందని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటారండి. మీ ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా అడగండి. కాబట్టి గ్రహణము ఆదివారం అమావాస్య తిథి నక్షత్రాలు వారాలు గమనించి కూడా చెడు అనేది మనకు సూచిస్తుంది. కాబట్టి గ్రహణం టైంలో కొంచెం మగపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం, ఇలాంటివి దిష్టిల దోషాలు పరిహారం చేసుకోవాలి. అలాగే గర్భిణీ స్త్రీలో ఉన్నటువంటి స్త్రీలు కూడా బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటివన్నీ కూడా మనం తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఏముందిలే అని ఏది కూడా తేలికగా తీసుకోకూడదు. ఈ గ్రహణం మనకు బయటికి అంటే పెద్దగా కనపడదు, కనపడకపోయినా సరే దీనివల్ల కీడు అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి గ్రహణం టైంలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బయటికి తిరగడం కానీ, ఏదైనా ఇంట్లో కూడా అటు ఇటు తిరగడం కానీ, పనులు చేయడం కానీ, కూరగాయలు కట్ చేయడం కానీ ఇలాంటి పనులు అస్సలు చేయకండి. అలానే మిగిలిన వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మగపిల్లల్ని ఎవరూ లేని ప్రదేశానికి పంపించడం అస్సలు చేయకండి. పిల్లలు కూడా ఒక్కసారి చూడండి, ఉలిక్కి పడుతూ ఉంటారు, దడుచుకుంటూ ఉంటారు. కాస్త చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నిద్రలో ఉలిక్కి పడుతూ దడుచుకోవడం, సరిగ్గా తినకపోవడం, తిండి మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇరుగు పొరుగు వాళ్ళు దిష్టి అవ్వచ్చు, వాళ్ళ ఏడుపులు అవ్వచ్చు, అంటే మనకి అనుకునే బంధువులు దిష్టి అవ్వచ్చు. మన పిల్లోడు బాగున్నాడు అని, మీ పిల్లోడు బాగున్నాడు, మంచిగా హైట్గా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు, ఇలా చిన్న చిన్నవి మనకు అనిపించవచ్చు. కానీ అవే దిష్టి అనేది చాలా ప్రమాదకరం అండి. మీ పిల్లవాడు చక్కగా బాగున్నాడు, బాగా చదువుకుంటున్నాడు, మంచి మార్కులు వస్తున్నాయి, అలానే మీ పిల్లవాడికి మంచి ఉద్యోగం వచ్చిందండి, మీ పిల్లోడు చక్కగా ఉన్నాడు, బొద్దుగా ఉంటున్నాడు, మీ పిల్లోడు మంచిగానే తింటాడు, మా పిల్లవాడు ఇట్లా అంటూనే ఉంటారు. అలానే కాకుండా పెళ్ళి చేసుకుని చక్కగా కాపురం చేసుకుంటున్నాడు, బాగా డబ్బులు సంపాదిస్తున్నాడే, వ్యాపారంలో బాగా కలిసి వస్తుందే, బండి బాగా నడుపుతున్నాడే, కార్లు కొంటున్నాడే, మీ పిల్లోడు అందంగా ఉన్నాడని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా మన చుట్టుపక్కల వాళ్ళ కళ్ళు అన్నీ మన పిల్లవాళ్ళ మీదే ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళ చూపులు పడవచ్చండి. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. చిన్నపిల్లలు, మగపిల్లలు దగ్గర నుంచి ఎదిగిన పిల్లల్లో కూడా ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ పరిహారం వచ్చేటప్పటికి 6 సంవత్సరాల పిల్లవాడి దగ్గర నుంచి కూడా 35 సంవత్సరాల మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే బిడ్డ ఎంత ఎదిగినప్పటికీ కూడా ప్రతి తల్లి కూడా చిన్న పిల్లవాడేగా కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా చేసుకోవచ్చు. చక్కగా ఈ అమావాస్య రోజున ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి అందరు కూడా ఇంటి దగ్గరే ఉంటారు. మీరు ఆ రోజున చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. అలానే చేసుకుని ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడును, దోషం నుంచి బయటపడండి. చాలా సింపుల్గా చేసుకునే పరిహారం కూడా అండి ఇది. దీనికి పెద్దగా ఖర్చు ఏమీ లేదు, సమయం కూడా అంతగా మనం ఏమీ అంటే కొంతమందికి కుదరదుగా అంత ఎక్కువ సమయం కూడా పట్టదండి. ఏముందిలే చెప్పేసి ఏది కూడా తీసుకోవద్దండి. ఎందుకంటే పిల్లలు కాస్త ఒక వయసు వచ్చిన తర్వాత బళ్ళు మీద తిరుగుతూ ఉంటారు, లేకపోతే ఆ పని ఈ పని అని చెప్పేసి 4 చోట్ల తిరుగుతూనే ఉంటారు, బళ్ళు నడుపుతూ ఉంటారు, కాళ్ళు నడుపుతూ ఉంటారు. అలాంటివన్నీ ఆ సమయంలో అనుకోకుండా కొన్ని కొన్ని ప్రమాదాలు అనేవి కూడా ఎదురవుతూ ఉంటాయండి. అంటే వీళ్ళు ఎంత జాగ్రత్త ఉన్నప్పటికీ కూడా ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు కదండి. మన సమయం మన టైం బాగోలేనప్పుడు, అలాగే కొన్ని కొన్ని గ్రహాలు కూడా సరిగ్గా మనకు లేనప్పుడు ఏంటంటే కొన్ని సమస్యలకు మనకి కారణమవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి కూడా, ఇలాంటివి లేనిపోనివి వచ్చి నెత్తి మీద పడకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలానే ఒక్కొక్కసారండి నిందల పాలైపోతూ ఉంటారు. అసలు మన పిల్లవాళ్ళు ఏ తప్పులు చేయకపోయినా సరే మాటలు పడవలసి వస్తూ ఉంటుంది.
నలుగురు చేత నాలుగు మాటలు పడవలసి ఉంటుంది. మన పిల్లలకి బాగా దిష్టి తగిలి అయినప్పటికీ కూడా జ్వరం వస్తూ ఉంటాయి. చక్కగా బాగున్నారు అంటే పిల్లలు ఏంటంటే అప్పటి వరకు బాగానే ఉంటారు. అప్పటికప్పుడే వాళ్ళతో విపరీతమైన మార్పులు వచ్చేస్తూ ఉంటాయి వాళ్ళకి తెలియకుండానే. అలాంటివన్నీ తొలగిపోయి చక్కగా మీ పిల్లలు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మంచిగా సంపాదించుకుని నిండు నూరేళ్ల పాటు అష్ట ఐశ్వర్యాలతో తలదూగడానికి మీకు ఈ సూర్యగ్రహణంతో కూడినటువంటి ఈ మహాలయ అమావాస్య రోజున ఈ పరిహారం అనేది మీ బిడ్డలకు మీరు ఒక మంచి వరంలా ఇచ్చేటువంటి అని కూడా చెప్పుకోవచ్చండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ బిడ్డలకు మీరు మంచి ఆయుష్, ఆరోగ్యం ఇచ్చినట్టే అవుతుంది. కాబట్టి పిల్లలు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి తల్లికి ఉంటుంది. దీనికోసం మొదటిగా మీరు తీసుకోవాల్సింది ఏంటి అంటే అన్నం తీసుకోవాలి. మీరు అన్నం వండుకుంటారు కదండి, అన్నం వండుకుంటే నిండుకున్న అన్నం తీసుకోండి. ఎవరు కదలకుండా ఉన్నప్పుడు చక్కగా వేడి వేడి అన్నం అంటే మొదటిగా అన్నంలో వండిన అన్నంలో మొదటిగా దిష్టికి తీసుకోవాలి. ఒక బౌల్కి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఆ అన్నాన్ని ఏంటంటే మీరు చక్కగా చిన్న చిన్నవి 3 ముద్దలుగా చేసుకోండి. ఆ అన్నంలో నుంచి 3 ముద్దల్ని తొలిగా మీరే తీసుకోవాలన్నమాట. ఇక ఆ 3 ముద్దల్లో ఒక ముద్ద పసుపు కలిపి పసుపు ముద్దగా తయారు చేసుకోండి. అలానే ఇంకొక ముద్ద కుంకుమను కలపాలి. దాన్ని కుంకుమను కలిపి కుంకుమ ముద్దగా తయారు చేసుకోవాలి. ఇక మూడో ముద్ద తయారు చేసుకోవాలి. తెలుపు రంగులో ఉండేలా చూసుకోండి. పసుపు రంగు ముద్ద అలాగే ఎరుపు రంగు ముద్ద మూడో ముద్దని చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక ఈ 3 ముద్దలు ప్లేట్లో ఉంచిన తర్వాత వాటి మీద కూడా నువ్వులు చల్లాలి. గుర్తుపెట్టుకోండి, ఆ 3 ముద్దల మీద చిటికెడంత నువ్వులు మీరు చల్లేయండి. నల్ల నువ్వులు ఉంటాయి కదండి, వాటిని చల్లండి. ఈ నల్ల నువ్వులు ఏంటంటే గ్రహ తాలూకు ఉన్నటువంటి కీడును తొలగించుకోవడానికి కూడా చాలా పవర్ఫుల్గా ఉపయోగపడతాయని తంత్రశాస్త్రం కూడా చెప్తుంది. నల్ల నువ్వులు దిష్టికి చాలా ఈజీగా తీసేస్తుందండి. కాబట్టి నువ్వును చల్లేసి ఆ ముద్దలపైన ఒక కోడిగుడ్డును కూడా పెట్టండి. కోడిగుడ్డును పెట్టేసి దాని మీద ఇంటూ మార్క్ ఒక సర్కిల్ లాగా వేయండి. కోడిగుడ్డు ఏంటంటే చాలా శక్తివంతమైంది. మనకు పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుకు ఉన్నటువంటి పవర్ అనేది సామాన్యమైనది అయితే కాదండి. ఎందుకంటే కోడిగుడ్డులో జీవశక్తి అనేది ఉంటుంది. అంటే మనమండి ఒక ప్రాసెస్లో చేస్తే కోడిగుడ్డు మనకు కోడిపిల్లలాగా తయారవుతుంది. కాబట్టి కోడిగుడ్డులో జీవశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే కోడిగుడ్డు అనేది చాలా శక్తివంతమైంది. ఈ కోడిగుడ్డు అనేది మనకు ఆహారపరంగా ఎంత బలాన్ని ఇస్తుందో పరిహారపరంగా కూడా అంతే మంచి రిజల్ట్ వస్తుందని విషయం గుర్తుపెట్టుకోండి. ఇక ఒక కోడిగుడ్డును తీసుకోండి. ఆ కోడిగుడ్డు మీద కాటుకతో నల్లగా ఇంటూ మార్కు వేయండి. ఒక సర్కిల్ మార్కు లాగా వేయండి. ఆ ఇంటూ మార్కు ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా లాగేసుకుని ఆ పూర్తికి గ్రహించి వేసుకుంటుందండి.
శని దోషాలు కానీ ఏదైనా కీడు ఉన్నా, దోషాలు ఉన్నా, నరదిష్టి ఉన్నా తీసేసుకుంటుంది. ఇక ఆ కోడిగుడ్డును ప్లేట్లో పెట్టేసి ఆ ప్లేట్ మొత్తం మీ చేతులతో తీసుకుని మీ పిల్లవాడిని గడప ముందు కూర్చుని పెట్టి తూర్పు వైపు మొహం ఉండేలాగా కూర్చుని పెట్టి ఆ ప్లేట్ మీ చేతులతో తీసుకుని మీ పిల్లవాడికి కుడి నుంచి ఎడమకు 7 సార్లు, ఎడమ నుంచి కుడికి 7 సార్లు తిప్పి ఆ దిష్టి అనేది తీసేయాలి. అలా తిప్పేటప్పుడు ఇరుగు దృష్టి, పొరుగు దిష్టి, మన దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడు దోషాలు మొత్తం పోవాలి అని, ఇక మా బిడ్డలు నిండు నూరేళ్ళు హాయిగా చల్లగా ఉండాలని చెప్పేసి చక్కగా దిష్టి తీసేయండి. ఇక్కడ మనం ఎరుపు రంగు, తెలుపు రంగు, పసుపు ముద్దలు తీసుకున్నాం కదండి. ఎరుపు ఏంటంటే మనకి ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడును, నరదిష్టిని తీసివేయడానికి ఈ ఎరుపు రంగు ముద్ద బాగా ఉపయోగపడుతుంది. ఇక పసుపు అంటారా, పసుపు మంగళకరమైంది, శుభకరమైంది కూడా. అంటే మీ బిడ్డ జీవితంలో మంచిగా శుభకార్యాలు రావడానికి ఉపయోగపడుతుంది. ఇక తెలుపు ఏంటంటే తెలిసి తెలియక మీ బిడ్డలు ఏదైనా సరే తాకినా, ఏదైనా తొక్కినా ఈ చెడు కళ్ళు అన్నీ కూడా తొలగించుకోవడానికి ఈ తెలుపు రంగు ముద్ద బాగా ఉపయోగపడుతుందండి. ఇక నువ్వులంటారా, చాలా శక్తివంతమైనవి. అలాగే ఆ మధ్యలో కోడిగుడ్డు పెట్టుకున్నాం కదండి, జీవశక్తి కలిగి ఉంటుంది. అది పసుపు రంగు, తెలుపు రంగు సొనలో ఉంటుంది కాబట్టి మీకున్న సమస్యలను వెంటనే గ్రహించేస్తుందండి. చాలా పవర్ఫుల్గా ఈ కోడిగుడ్డు అనేది పనిచేస్తుందండి. ఖచ్చితంగా మీరే గమనించుకోండి. ఎప్పుడైనా సరే మీ పిల్లలకి ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే ఒక్కసారి కోడిగుడ్డుతో దిష్టి తీయండి, తక్షణమే క్షణంలోనే రిజల్ట్ వస్తుందండి. అంత పవర్ ఉంటుంది కోడిగుడ్డుకి. కాబట్టి ఇందులో వేసేసినవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. కాబట్టి మనం ముందు చెప్పుకున్నట్టుగా మీ పిల్లలు ఒక చోట కూర్చుని పెట్టుకొని కుడివైపు నుంచి ఎడమకి 7 సార్లు, ఎడమవైపు నుంచి కుడికి 7 సార్లు దిష్టి తీసేసిన తర్వాత మీరు ఆ ముద్దలన్నీ ఏం చేస్తారంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వదిలేసేయాలి. అంటే ఎవరైనా కనపడని చోట, ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని చోట అలాంటి ప్రదేశంలో వదిలేసి రావాలి. ఆ ముద్దల్ని, కోడిగుడ్డును ఏదైనా పారే నీటిలో ఉన్నటువంటి ప్రదేశంలో కూడా వదిలేసి రావచ్చండి. అందరికీ పారే నీటిలో అందుబాటులో ఉండవు కాబట్టి ఎవరూ తొక్కని 4 దారులు కానీ 3 దారులు చోట్ల వేస్తే చాలా మంచిదండి. గుర్తుపెట్టుకోండి, గుడ్డు మాత్రం పగలకూడదు, అలాగే విసిరేసేయకూడదు. విసిరేయకుండా జస్ట్ అలా వదిలేసి రావాలి. అలా వదిలేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు, చేతులు, ముఖాలు కడుక్కోవాలి. అలాగే మీ బిడ్డకు కూడా స్నానం చేయడం కానీ, లేదా కాళ్ళు, చేతులు, మొహం కడిగించుకోవడం కానీ, బట్టలు మార్చడం కూడా ఇవన్నీ తప్పకుండా చేయాలి.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, కాళ్ళు చేతులు కడుక్కోకుండా మాత్రం పొరపాటున దిష్టి తీసిన వారు పడేసిన వారైనా సరే లోనకి మాత్రం రావద్దండి. ఎందుకంటే మీరు చేసిన పరిహారం అంతా వృధా అయిపోతుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్త అనేది మీరు తప్పకుండా పాటించాలి. ఈ పరిహారం అమావాస్య రోజున ఏ సమయంలో చేయాలి అని అంటే ఆదివారం రోజున మీరు ఉదయం నుంచి రాత్రి 12 గంటలలోపు ఆ రోజంతా మంచిదేనండి. మీకు ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో చేసుకోవచ్చు. ఇదే సమయంలో చేయాలని రూల్ ఏమీ లేదు. ఆ రోజు మీరు ఉదయమైనా, మధ్యాహ్నమైనా, సాయంత్రం సంధ్యా సమయంలో కాస్త చీకటి పడైనా సరే మీరు ఆదివారం అమావాస్య రోజున ఎప్పుడు మీకు వీలు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు. ఆ రోజు మీకు ప్రత్యేకంగా సమయం అంటే ఏదీ లేదండి. ఆ రోజంతా కూడా చేసుకోవచ్చు. ఆ రోజు ఏ పరిహారం చేసినా కూడా మంచి ఫలితం అనేది వస్తుందండి. ఎందుకంటే మనకు చెడును తీసేటువంటి పరిహారం అండి. ఆ రోజంతా కూడా మంచిదే. కాకపోతే ఈ పరిహారం కొన్ని నియమాలతో చేసుకోవాలి. ఆ రోజు మాంసాహారం తినరాదు. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. గ్రహణం అనేది అంటే పూజ చేసేటప్పుడు చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని చిత్రపటాలు కూడా శుద్ధి చేసుకోవాలి. మరుసటి రోజు ఇంట్లో పూజ చేసుకోవాలి అంటే మొత్తం కూడా శుద్ధి చేసుకోవాలి. గ్రహణం రోజున మాంసాహారం తినకూడదు, వండకూడదండి. అలానే నలుపు రంగు బట్టలు కూడా ధరించుకోకూడదు. మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళినా కూడా శుభ్రంగా కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలాంటి నియమాలు ఆచరిస్తూ ఈ పరిహారం చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చేస్తుందండి. మనం నియమాలతో చేసినట్టు ఎటువంటి పరిహారానికైనా సరే 100కి 100% ఫలితం అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీరే చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఈ గ్రహణం కూడా చాలా వందల సంవత్సరాల తర్వాత వస్తున్నట్టు గ్రహణం అండి. కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేసుకుని మీ బిడ్డలు కంటికి రెప్పలాగా మీరే కాపాడుకోవాల్సిన బాధ్యత మీకే ఉంది. ఎందుకంటే ఎవరి దృష్టి ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదండి. కాబట్టి మనం చేయవలసింది మనం చేసుకుంటే మనల్ని ఆ భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ పరిహారం అనేది నియమ నిష్టలతో చేసుకుని మీ పిల్లలపై ఉన్న దిష్టి దోషాలను తొలగించుకొని మీ కుటుంబంతో సంతోషంగా హాయిగా కూడా జీవించండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.